ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోవాల్సిన అంశం ఏంటంటే మనం ఈ దివాకర మిత్ర అనే వ్యక్తి ద్వారా, అనే బౌద్ధ సన్యాసి ద్వారా హర్షవర్ధనుడు బౌద్ధ మతం వైపు ఆకర్షించబడ్డాడు అని చెప్పుకున్నాం. అయితే బౌద్ధ మతంలో ఉన్నటువంటి మహాయాన శాఖ వైపు ఆకర్షించబడ్డాడు. మహాయాన శాఖ, బౌద్ధ మతంలో ఉన్నటువంటి మహాయాన శాఖ వైపు ఆకర్షించబడ్డాడు. ఆ కాలంలో బౌద్ధ మతంలో ప్రధానంగా వజ్రయాన మరియు మహాయాన శాఖ, వజ్రయాన మహాయాన శాఖ అనే రెండు శాఖలు ఎక్కువగా ప్రచారంలో ఉండేవి. కాబట్టి వాటిలో మహాయాన శాఖ వైపు ఆకర్షించబడ్డాడు హర్షవర్ధనుడు. అంతేకాకుండా మనము ఈ నలంద విశ్వవిద్యాలయం గురించి ఇంకా చెప్పుకున్నట్లయితే హర్షవర్ధనుడు పరిపాలన వచ్చే నాటికి ఈ నలంద విశ్వవిద్యాలయంలో శీలభద్రుడు అనే వ్యక్తి ఈ విశ్వవిద్యాలయానికి ప్రధాన ఆచార్యుడిగా ఉండేవాడు అనమాట. ఇది లాస్ట్ ఇయర్ గ్రూప్ 1లో అడగడం జరిగింది ప్రశ్న. హర్షవర్ధనుడి కాలం నాటికి నలంద విశ్వవిద్యాలయంలో ప్రధాన ఆచార్యుడిగా ఉన్నవారిలో ఈ క్రింది ఉన్న వ్యక్తి ఎవరు అని అడగడం జరిగింది. అతని పేరు శీలభద్రుడు. ఇతడు ప్రధాన ఆచార్యుడిగా ఉన్నాడు. అయితే ఈ విశ్వవిద్యాలయానికి ప్రధాన మఠాధికారి, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్, ప్రధాన మఠాధిపతిగా చంద్రకీర్తి అనే వ్యక్తి ఉండేవాడు. చంద్రకీర్తి. ఈ ప్రశ్న అయితే ఇంతవరకు అడగలేదు ఏ ఎగ్జామ్లో కూడా నాకు తెలిసినంత వరకు. నలంద హర్షవర్ధనుని కాలంలో నలంద విశ్వవిద్యాలయం యొక్క మఠాధికారి, చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్, ప్రధాన పరిపాలనాధికారి చంద్రకీర్తి. ఇతడు ఆచార్య నాగార్జునుడు రచించినటువంటి గ్రంథానికి ఒక భాష్యము రచించడం జరిగింది. ఆ గ్రంథం పేరు ఏమిటంటే ప్రసన్న పద మూల మాధ్యమిక గ్రంథం. ఆచార్య నాగార్జున రచించినటువంటి మూల మాధ్యమికవాదం అనే గ్రంథానికి మూల మాధ్యమిక వాదం, ఆచార్య నాగార్జున రచించినటువంటి మూల మాధ్యమికవాదం అనే గ్రంథానికి భాష్యం రచించాడు. అది ప్రసన్న పద అనే పేరుతో రచించాడు ఇతను. ప్రసన్న పద.
ప్రసన్నపద అనే పేరుతో ఆచార్య నాగార్జునుడు రచించినటువంటి మూల మాధ్యమికవాద సిద్ధాంతానికి భాష్యం రచించాడు చంద్రకీర్తి అనే అతను ప్రసన్నపద అనే పేరుతో. అంతేకాకుండా ఇంకా ఈ నలంద విశ్వవిద్యాలయం గురించి మనం చెప్పుకున్నట్లయితే కేవలం ఈ కాలంలో ఈ నలంద విశ్వవిద్యాలయానికి హర్షవర్ధనుడు కాకుండా పరిసర ప్రాంతాల రాజులు కూడా కొంతవరకు ఆదరించి వాళ్లకు చేతనైన సాయం చేయడం జరిగింది. అలాంటి వారిలో సుమత్రా దీవికి చెందినటువంటి సుమత్రా దీవి, ఇది ఇండోనేషియా దీవులలో ఉంది. ఈ సుమత్రా దీవికి చెందినటువంటి బలభద్ర దేవుడు, బలపుత్ర దేవుడు. ఈ బలపుత్ర దేవుడు అనే వ్యక్తి, అనే రాజు, సుమత్రాన్ని పరిపాలించే రాజు, ఇతడు ఈ నలంద విశ్వవిద్యాలయంలో ఒక కళాశాలను నిర్మించడం జరిగింది. ఒక కళాశాల అంటే ఒక సెక్షన్కి సంబంధించిన, ఒక సబ్జెక్ట్కి సంబంధించినటువంటి కాలేజీని నిర్మించడం జరిగింది ఈ బలపుత్ర దేవుడు, సుమత్రాదేవికి చెందినటువంటి పాలకుడు. ఇది ఒక ఉదాహరణ. ఈ విధంగా హర్షవర్ధనుని కాలంలో ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి రాజులు కూడా హర్షవర్ధనుని స్ఫూర్తిగా తీసుకొని ఈ నలంద విశ్వవిద్యాలయానికి బౌద్ధమత సేవలో భాగంగా తమ వంతు సేవను అందజేయడం జరిగింది. అంతేకాకుండా ఈ నలంద విశ్వవిద్యాలయంలోనే ఒక గ్రంథాలయం ఉండేది. ఈ గ్రంథాలయంలో వేల కొలది గ్రంథాలు, ఆ కాలం నాటి గ్రంథాలు ఉన్నాయని హుయాన్సాంగ్ తన రచనల్లో పేర్కొనడం జరిగింది. ఈ గ్రంథాలయాన్ని ధర్మం గజ్ అనే పేరుతో పిలిచేవారు. నలంద విశ్వవిద్యాలయంలో ఉన్నటువంటి గ్రంథాలయాన్ని ధర్మం గజ్ అనే పేరుతో పిలిచేవాళ్ళు. ఇందులో వేల కొలది గ్రంథాలు విశ్వవిద్యాలయంలో ఉండేవి ఆ కాలం నాటికి సంబంధించినవి. అంతేకాకుండా ఆచార్య నాగార్జున రచించినటువంటి సుహృలేఖ అనే గ్రంథము ఈ నలంద విశ్వవిద్యాలయంలో ఒక పాఠ్య గ్రంథంగా ఉండేది అనమాట. ఆచార్య నాగార్జున రచించినటువంటి సుహృలేఖ అనే గ్రంథము నలంద విశ్వవిద్యాలయంలో ఉన్నటువంటి విద్యార్థులకు ఒక పాఠ్య గ్రంథంగా ఉండేది. అంతేకాకుండా నలంద విశ్వవిద్యాలయంలో విద్యా విధానము ధారణాశక్తి ధారణ శక్తి ఆధారంగా అక్కడ విద్యాబోధన చేసేవారు. ధారణ శక్తి అంటే చెప్పిన దాన్ని పదే పదే వల్లెవేయడం ద్వారా గుర్తుపెట్టుకోవడం. ధారణ అంటే గుర్తుపెట్టుకోవడం. అప్పట్లో రాయడానికి తాళపత్ర గ్రంథాలు ఉండేవి. తాళపత్ర గ్రంథాల్లో లిఖిత గ్రంథాలను రాసి భద్రపరిచేవాళ్ళు. కాబట్టి అన్ని వేల మందికి తాళపత్ర గ్రంథాలను సమకూర్చడం ఇబ్బంది కాబట్టి గురువులు చెప్పిన అంశాలను వల్లెవేయడం ద్వారా విద్యాభ్యాసాన్ని చేసేవాళ్ళు ఆ కాలంలో. దీనినే ధారణా శక్తి విధానం అని అంటారు అన్నమాట. కంఠస్థం చేయడం. ఇక ఇదే నలంద విశ్వవిద్యాలయం గురించి మనం చెప్పుకున్నట్లయితే ఈ నలంద విశ్వవిద్యాలయంలో పెద్ద పెద్ద భవనాలు ఉండేవని చెప్పాడు హుయాన్ సాంగ్ తన రచనల ద్వారా. అంతేకాకుండా ఈ నలంద విశ్వవిద్యాలయంలో ఒక యంత్రాన్ని చూశాను నేను. ఆ యంత్రాన్ని చూసి నాకు చాలా ఆశ్చర్యం కలిగిందని చెప్పాడు హుయాన్ సాంగ్. దాన్నే గడియారం, కాలాన్ని సూచించే యంత్రం గడియారం. దీనికి పేరుంది, ఆ పేరు నాకు గుర్తు రావడం లేదు, మళ్ళీ ఎప్పుడైనా గుర్తొచ్చినప్పుడు చెప్తాను. ఇప్పుడు మనం ఏదైతే వాచ్ టైం చూపించే వాచ్ ఏదైతే ఉందో ఆ కాలంలోనే, అంటే హర్షవర్ధనుని కాలంలోనే ఈ నలంద విశ్వవిద్యాలయంలో ఒక గడియారాన్ని ఏర్పాటు చేశారంట. కాలం సూచించే, టైం సూచించే గడియారం. అంత ప్రాచీన కాలంలోనే భారతదేశంలో కాలాన్ని సూచించే ఒక యంత్రం ఆవిష్కరించబడి అది ఒక విశ్వవిద్యాలయంలో ఏర్పాటు చేయడం అనేది అతను ఇప్పటి వరకు ఎక్కడా చూడలేదని ఆశ్చర్యపోయానని వ్యక్తపరచడం జరిగింది హుయాన్ సాంగ్. ఈ విధంగా ఇది హర్షవర్ధనుని కాలంలో బౌద్ధమత సేవలో భాగంగా నలంద విశ్వవిద్యాలయం గురించి సంబంధించినటువంటి అంశాలు. అంతేకాకుండా ఇదే బౌద్ధమత సేవలోనే హర్షవర్ధనుడు మహామోక్ష పరిషత్తు మరియు మహాయాన పరిషత్ అనే రెండు సభలు నిర్వహించేవాడు. ఒకటి మహామోక్ష పరిషత్, రెండోది మహాయాన పరిషత్. ఈ విధంగా సభలు నిర్వహించేవాడు. ఈ రెండు సభల పేర్లు ఇవి, మహామోక్ష పరిషత్తు, మహాయాన పరిషత్ అని రెండు సభలు నిర్వహించేవాడు హర్షవర్ధనుడు ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి.
ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి హర్షవర్ధనుడు మహామోక్ష పరిషత్తు మరియు మహాయాన పరిషత్తు పేరుతో రెండు సభలు నిర్వహించేవాడు. ఈ మహాయాన పరిషత్తు మొదటిదేమో మహాయాన పరిషత్తు, ఇది క్రీస్తు శకం 634వ సంవత్సరంలో ఏర్పాటు చేయడం జరిగింది. ముందుగా క్రీస్తు శకం 634వ సంవత్సరంలో ఏర్పాటు చేయడం జరిగింది. సరే, 643. చారిత్రకంగా మనకు లభించిన ఆధారాల ప్రకారం క్రీస్తు శకం 643వ సంవత్సరంలో ఏర్పాటు చేయడం జరిగింది మహాయాన పరిషత్తు. ఇందులో ఏం చేసేవాడంటే హర్షవర్ధనుడు హుయాన్సాంగ్ రాకను, హుయాన్సాంగ్ భారతదేశానికి రావడానికి వచ్చిన సందర్భంగా ఇతడు మహాయాన పరిషత్ అని ఒక సభను నిర్వహించేవాడు. దీన్నే కనోజ్ సభ అని కూడా అంటారు. కనోజ్ సభ, దీన్నే కనోజ్ సభ అని కూడా పిలుస్తారు. మహాయాన పరిషత్ లేదా కనోజ్ సభ రెండిట్లో ఏ పేరుతో పిలిచినా ఒకటే. క్రీస్తు శకం 643 సంవత్సరంలో ఏర్పాటు చేయడం జరిగింది హుయాన్సాంగ్ భారతదేశానికి వచ్చిన సందర్భంగా. ఈ సభలో హర్షవర్ధని సామ్రాజ్యంలో ఉన్నటువంటి బౌద్ధ అనుయాయులను, బౌద్ధ మతానికి చెందినటువంటి ఆచార్యులను ఈ హుయాన్సాంగ్ ఆధ్వర్యంలో సమావేశపరిచి బౌద్ధ మతానికి సంబంధించినటువంటి చర్చలు నిర్వహించేవాళ్ళు. బౌద్ధ మతానికి సంబంధించినటువంటి చర్చలు నిర్వహించేవాళ్ళు అన్నమాట. దీన్నే మహాయాన పరిషత్ లేదా కనోజ్ సభ అని పిలిచేవారు. ఇది 18 రోజుల పాటు నిర్వహించేవాళ్ళు. ఈ సభ 18 రోజుల పాటు నిర్వహించేవాళ్ళు. ఈ సభకు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి బౌద్ధమత అనుయాయులు, బౌద్ధమత అనుచరులు, వివిధ సామ్రాజ్యానికి చెందినటువంటి సామంతరాజులు వీళ్ళందరినీ పిలిపించి ఈ పరిషత్తును 18 రోజుల పాటు నిర్వహించి బౌద్ధ మతం మీద చర్చోపచర్చలు నిర్వహించేవాళ్ళు. ఈ క్రమంలోనే హర్షవర్ధనుడు ఎంత ఎత్తులో, ఎంత వెయిట్లో ఉన్నాడో అదే ఎత్తు అంతే లాగుచ్చినటువంటి బంగారంతో బౌద్ధుడికి చెందినటువంటి విగ్రహాన్ని ప్రతిష్ఠింపజేయడం జరిగింది ఈ ప్రయాగ వద్ద. ప్రయాగ ప్రయాగ అనే ప్రదేశంలో బుద్ధుని విగ్రహాన్ని, బుద్ధుని యొక్క బంగారు విగ్రహాన్ని ప్రతిష్ఠింపజేయడం జరిగింది హర్షవర్ధనుడు. అంతేకాకుండా రెండవది మహామోక్ష పరిషత్, ఇది కూడా 643లోనే ఏర్పాటు చేయడం జరిగింది మహామోక్ష పరిషత్తు. ఈ మహామోక్ష పరిషత్తు 75 రోజుల పాటు నిర్వహిస్తారు. 75 రోజుల పాటు నిర్వహించడం జరుగుతుంది ఈ మహామోక్ష పరిషత్తును. ఇందులో హర్షవర్ధనుడు చేపట్టే కార్యక్రమం ఏమిటంటే ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి నిర్వహిస్తారని చెప్పుకున్నాం కదా. ఇందులో 5 సంవత్సరాల పాటు ఈ రాజ్యానికి వచ్చినటువంటి ఆదాయాన్ని ఇక్కడ మహామోక్ష పరిషత్ అనేది నిర్వహించి ఈ మహామోక్ష పరిషత్తులో శివుడు, బుద్ధుడు మరియు సూర్యుడు క్రమం చూసుకున్నట్లయితే ముందుగా బుద్ధుడిని, ఆ తర్వాత శివుడిని, ఆ తర్వాత సూర్యుడిని, 1 2 3 ఈ క్రమంలో పూజించి మహామోక్ష పరిషత్తును ప్రారంభించడం జరుగుతుంది. ఇందులో పేదలు, బౌద్ధ మతస్థులకు, ఎలాంటి అండా ఆధారం లేని వాళ్లకు 75 రోజుల పాటు ఈ పూజలు నిర్వహించి దాన ధర్మాలు చేయడం జరుగుతుంది. ఈ క్రమంలో హర్షవర్ధనుడు తన ఒంటి మీద ఉన్నటువంటి వస్త్రాలు తప్ప, అంటే వస్త్రాలతో సహా అన్నీ దానం చేసేవాడంట ఆ కాలంలో. 5 సంవత్సరాలలో రాజ్యానికి ఎంత ఆదాయం అయితే వచ్చి ఉంటుందో ఆ ఆదాయాన్ని దాన ధర్మాలు చేసేవాడు అనమాట. ఈ విధంగా హర్షవర్ధనుడికి గొప్ప దానశీలి అని పేరు రావడం జరిగింది హర్షవర్ధనుడికి. అయితే మళ్ళీ ఈ విధంగా హర్షవర్ధనుడు బౌద్ధమత సేవలో భాగంగా నలంద విశ్వవిద్యాలయం యొక్క పోషణ, మహాయాన పరిషత్ నిర్వహించి బౌద్ధ మతానికి ఆదరించడం, మహామోక్ష పరిషత్ ద్వారా పేదలందరికీ దాన ధర్మాలు చేయడం ద్వారా సహకరించడం, ఈ విధంగా బౌద్ధమత సేవలో భాగంగా హర్షవర్ధనుడు తన కీర్తి ప్రతిష్టలను పెంచుకోవడం జరిగింది. ఆ తర్వాత హర్షవర్ధనుని యొక్క సాహిత్య సేవ. హర్షవర్ధనుడు ఒక గొప్ప పాలకుడే కాకుండా ఇప్పటి వరకు బౌద్ధమత పోషకుడుగా చెప్పుకున్నాం. అదేవిధంగా ఇప్పుడు అతడు సాహిత్యానికి చేసినటువంటి సేవ గురించి చెప్పుకోవడం జరుగుతుంది. సాహిత్య సేవ.
హర్షవర్ధనుడు స్వయంగా కవి. ఆల్రెడీ మనం చెప్పుకున్నాము, హర్షవర్ధనుడు నాగానందం, రత్నావళి మరియు ప్రియదర్శిక అనే మూడు గ్రంథాలు రచించాడని చెప్పుకున్నాం. ఇందులో హర్షవర్ధనుడు రచించినటువంటి మూడు గ్రంథాలు, ఇందులో సాహిత్యం చెప్పుకునే దానికంటే ముందు రాజభాష వచ్చేసి సంస్కృతం. హర్షవర్ధుని కాలంలో రాజభాష సంస్కృతం. ఇతడు సంస్కృతంలోనే ఇప్పుడు వరకు మనం చెప్పుకున్నటువంటి మూడు గ్రంథాలు రచించడం జరిగింది. నాగానందం, రత్నావళి, ప్రియదర్శిక. ఈ మూడు కూడా నాటక గ్రంథాలు, సంస్కృత నాటక గ్రంథాలు. ఈ నాగానందం అనే గ్రంథంలో వచన రూపంలో రాయడం జరిగింది. ఈ వచనానికి సంగీతాన్ని జోడించడం జరిగింది. అంటే రాగయుక్తంగా నాటకాలను ఆలపించడం అన్నమాట. నాటకానికి రాగయుక్తాన్ని కల్పించింది హర్షవర్ధనుడు. ఇకపోతే నెక్స్ట్ రత్నావళి. ఇందులో తన రాజ్యాన్ని సస్యశ్యామలం చేయవలసిందిగా ప్రార్థిస్తూ దేవతలను కీర్తిస్తూ సంస్కృతంలో పద్యాలు రాయడం జరిగింది హర్షవర్ధనుడు. పద్యాలు తన సామ్రాజ్యాన్ని, తన ప్రజలను, తనను, తన కుటుంబాన్ని సుభిక్షంగా కాపాడమని ప్రకృతి దేవతలకు ఆరాధిస్తూ నాటకాన్ని రచించడం జరిగింది. దాన్నే రత్నావళి అని పేరుతో. ఇకపోతే ప్రియదర్శిక అనే గ్రంథము గర్భనాటకము అంటారు. గర్భనాటకం అంటే అసలు ప్రియదర్శిని నాటకమే గ్రంథమే ఒక నాటక గ్రంథం, మళ్ళీ అందులో మరొక నాటకం ఉంటుందన్నమాట. నాటకంలో మరొక నాటకం ఉండడాన్ని గర్భనాటకము అంటారు. ఈ విధంగా ప్రియదర్శి అనేది గర్భనాటకం అనే అంశకు చెందినటువంటి నాటక గ్రంథం. అంతేకాకుండా హర్షవర్ధనుని యొక్క సభలో భర్తృహరి, భవభూతి, వీళ్ళు ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సినటువంటి కవులు. భర్తృహరి శృంగార శతకం మరియు సుభాషిత శతకం, భర్తృహరి రాసిన సుభాషిత శతకం, శృంగార శతకం అనే గ్రంథాలు రచించాడు. అదేవిధంగా భవభూతి ఉత్తర కుమార చరిత్ర, దశకుమార చరిత్ర, మాలతీ మాధవీయం, మాలతీ మాధవీయం అనే గ్రంథాలు రచించడం జరిగింది. వీళ్ళు బాగా పేరు పొందినటువంటి కవులు, మనకు ఎక్కువగా ముఖ్యమైనటువంటి కవులు మనకు ఎగ్జాంపుల్ పరీక్ష దృష్ట్యా. మిగతా వాళ్ళు ఇంకా కవులు ఉన్నారు, అంతగా అవసరం లేదు. భర్తృహరి, భవభూతి వీళ్ళు బాగా పేరు ఆ కాలంలో పేరు పొందినటువంటి కవులు. భర్తృహరి సుభాషిత కవి, అంటే శతకాలు రచించాడు ఇతను. భవభూతి వచ్చేసి ఉత్తర కుమార చరిత్ర, దశకుమార చరిత్ర మరియు మాలతీ మాధవీయం అనే గ్రంథాన్ని రచించాడు సంస్కృతంలో. అంతేకాకుండా ఈ హర్షవర్ధనుని యొక్క సభలో ఇంకా కొంతమంది కవులు ఉన్నారు, వాళ్ళ గురించి అంతగా మనకు పెద్దగా అవసరం లేదు. అంతేకాకుండా ఈ హర్షవర్ధనుని యొక్క ఆస్థానంలో మాతాంగ దివాకరుడు, మాతాంగ దివాకరుడు ఇతడు జైన మతానికి చెందినటువంటి కవి. జైన మతానికి సంబంధించినటువంటి కవి ఇతను మాతాంగ దివాకరుడు. అంటే దీన్ని బట్టి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే హర్షవర్ధనుని యొక్క ఆస్థానంలో ఇతడు పుట్టుకరీత్యా శైవ మతస్థుడు అయినప్పటికీ బౌద్ధ మతాన్ని కూడా ఆచరించాడు మరియు ఆదరించాడు. అయితే కేవలం ఈ రెండు మతాలకు సంబంధించిన వాళ్ళే కాదు, ఇక్కడ జైన మత కవులు కూడా ఉన్నారు. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే అన్ని మతాలను సమానంగా ఆదరించాడని చెప్పుకోవచ్చు Haeshavardhana. మహావీర చరిత, దశకుమార చరిత, ఉత్తర కుమార చరిత మరియు మాలతీ మాధవ్యం భవభూతి, భర్తృహరి సుభాషిత శతకం, శృంగార శతకం, ఈ విధంగా గ్రంథాలు రచించడం జరిగిందనమాట. ఇతను మాత్రం జైన కవి మాతాంగ దివాకరుడు. ఈ విధంగా వివిధ మతాలకు చెందినటువంటి కవులు కూడా ఉన్నారు హర్షవర్ధనుని ఆస్థానంలో. ఈ విధంగా హర్షవర్ధనుడు కేవలం బౌద్ధ మత సేవ మరియు సాహిత్య సేవ ఈ రెండు అంశాల గురించి చెప్పుకున్నాం మనం అతనికి సంబంధించినటువంటి అంశాలలో భాగంగా. ఇకపోతే నెక్స్ట్ అంశం వచ్చేసి హర్షవర్ధనుడు తన పరిపాలనలో సమ్మతీయ శాఖ, బౌద్ధ మతంలోనే సమ్మతీయ శాఖ, మహాయాన మతంలోనే, బౌద్ధ మత మహాయానంలోనే సమ్మతీయ శాఖను ఆదరించడం జరిగింది హర్షవర్ధనుడు. ఈ సమ్మతీయ శాఖకు చెందిన వ్యక్తే చంద్రకీర్తి.
చంద్రకీర్తి అనే అతను ఈ సమ్మతీయ శాఖకు చెందినవాడే. ఇతని ప్రోద్బలంతోనే హర్షవర్ధనుడు సమ్మతీయ శాఖను ఆదరించడం జరుగుతుంది. ఇంకా మనము ఈ హర్షవర్ధనుడి గురించి దౌత్య సేవ అంటే వివిధ దేశాలతో ఇతడి నడిపినటువంటి సంబంధాలు. దౌత్య సేవ అతడు కేవలం తన పరిపాలనలో భాగంగా పరిసర ప్రాంతాల రాజ్యాలకే కాకుండా విదేశీ రాజ్యాలతో కూడా సంబంధాలు ఏర్పడడం జరిగింది హర్షవర్ధనుడు. ప్రధానంగా చైనా దేశంతో తన స్నేహ సంబంధాలను ఎక్కువగా జరపడం జరిగింది హర్షవర్ధనుడు. ఈ చైనా నుంచి టాంగ్ యాంగ్ జాంగ్ అనే చైనాను పరిపాలిస్తున్నాడు ఇతను. ఇతడు ఒక రాయబార బృందాన్ని హర్షవర్ధనుడి రాజ్యానికి పంపడం జరుగుతుంది. టాంగ్ యాంగ్ జాంగ్ అనే అతను చైనా పాలకుడు. ఇతడు తన రాయబారాన్ని కొంతమంది రాయబారాలను ఒక బృందంగా ఏర్పరిచి హర్షవర్ధనుని ఆస్థానానికి పంపడం జరుగుతుంది. దీనికి ప్రతిగా హర్షవర్ధనుడు కూడా దాయిసుంగ్ అనే ఒక బ్రాహ్మణుణ్ణి తన రాయబారిగా చైనా దేశానికి పంపడం జరుగుతుంది హర్షవర్ధనుడు.